ఈ వీడియోలో జొన్న రవ్వతో ఇడ్లీనే కాకుండా ఇంకా కొన్ని రెసిపీస్ అయితే సేమ్ పిండితోనే చేసుకోవచ్చు. అవేంటా అని చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా వచ్చాయో, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అంతేకాదు చాలా హెల్త్కి కూడా మంచిది. ఈ మధ్య కాలంలో అందరూ రైస్ని అయితే అవాయిడ్ చేస్తున్నారు కదా వాళ్ళ డైట్లో. ఇంకా ఇదే ఇడ్లీ పిండితో మనం ఇడ్లీ, ఈ విధంగా దిబ్బ రొట్టె, అదే విధంగా దోశలను కూడా పోసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే కొలతలన్నీ కూడా పర్ఫెక్ట్గా మీకు తెలుస్తాయి. ముందుగా మనం జొన్నలనైతే బాగా ఒకసారి కడిగి ఎండ కారబోసుకొని ఈ విధంగా రవ్వను పట్టించుకొని రావాలి. పట్టించుకొచ్చుకున్న తర్వాత దాన్ని ఎక్కడా కూడా పిండి లేకుండా జల్లించుకోవాలి. ఇక ఇలా జల్లించుకొని మిగిలిపోయిన పిండిని కూడా మనమేం పడేయాల్సిన అవసరం లేదు. ఏం చేసుకోవచ్చు అనే వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూసేయండి. ఈ విధంగా రవ్వనైతే జల్లించుకోవాలి. ముందైతే ఒక గిన్నెలోకి ఒక కప్పు మినపప్పును తీసుకోవాలి. అదే కప్పుతోటి రవ్వను కూడా మనము మూడు కప్పులు తీసుకోవాలి. ఇక ఒక కప్పు మినపప్పుకు మూడు కప్పుల జొన్న రవ్వను తీసుకొని రెండింటిని బాగా కడిగి నాలుగు నుండి ఆరు గంటల వరకు బాగా నానబెట్టుకోవాలి. జొన్నలు కదా, కొంచెం నానడం అయితే లేట్ అవుతుంది. మనం ఇలా కడిగినప్పుడు పైన పొట్టు అనేది వస్తూనే ఉంటుంది. ఒక్క టూ టైమ్స్ వాష్ చేసుకుని తర్వాత మూతను పెట్టుకొని మనము నాలుగు నుంచి ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా మినపప్పు అయితే నాలుగు గంటలకు బాగా నానిపోయింది. అదేవిధంగా జొన్న రవ్వ కూడా బాగా నానిపోయింది. ఇక పైన ఉన్న నీళ్ళన్నీ కూడా వంపేసి మినప్పప్పును ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం. మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ ఎక్కడైనా సరే వేసుకోవచ్చు. మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే ఇడ్లీలు సాఫ్ట్గా రావాలంటే మినప్పప్పును చాలా మెత్తగా సాఫ్ట్గా చేసుకోవాలి. మెత్తగా రుబ్బుకున్న మినప్పప్పును మనము నీళ్ళన్నీ వంపేసిన జొన్న రవ్వలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. లేదంటే మినప్పప్పును ఇంకో గిన్నెలోకి వేసి రవ్వను పిండైనా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా కూడా సరిపోతుంది. అలా వేసుకొని బాగా కలిపి మూతను ఉంచి ఓవర్ నైట్ బాగా నాననివ్వాలి. అలా చేస్తే మనకు పిండి అనేది చాలా బాగా పర్మెంట్ అవుతుంది. ఇలా పర్మెంట్ అయిన పిండిలో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసుకొని బాగా కలుపుకొని ఇడ్లీ ప్లేట్లకి కొంచెం నూనెను కానీ లేదా నీళ్ళను కానీ అప్లై చేసుకున్న తర్వాత ఇడ్లీ పిండి కొంచెం కొంచెంగా వేస్తే మనము ఇడ్లీలను అయితే పెట్టుకోవచ్చు. ఇలాగా ఇడ్లీ ప్లేట్లన్నింటినీ కూడా నింపుకున్న తర్వాత కుక్కర్లో పెట్టి ఇడ్లీలను స్టీమ్ మీద ఉడికించుకోవాలి. చూసారా ఇడ్లీలు ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వస్తాయండి ఇడ్లీలు, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఒక్కసారి ఈ విధంగా జొన్న రవ్వతో కూడా ఇడ్లీలను అయితే ట్రై చేయండి. ఎప్పుడు ఆ తెల్ల ఇడ్లీలనే కాకుండా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇక అదే పిండితోనే మనము పిల్లలకు ఈ విధంగా దిబ్బ రొట్టెలను కూడా వేసి ఇవ్వచ్చండి. చూసారా, ముందుగా స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ని ఉంచి ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఒక గరిటె పిండిని వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో బాగా వేయించుకున్నారంటే మనకు దిబ్బ రొట్టె అనేది చాలా క్రిస్పీగా అవుతుంది.
ఒక సైడు బాగా కాలిన తర్వాత ఇంకో సైడుకు టర్న్ చేసి బాగా కాల్చుకోవాలి. ఎప్పుడైనా ఇడ్లీ బోర్ కొట్టినప్పుడు పిల్లలకు ఈ విధంగా దిబ్బ రొట్టెని కూడా అదే పిండితోనే వేసుకోవచ్చు. ఇక ఇలాగ పిండి మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే ఒకే పిండితోనే రెండు మూడు రకాల బ్రేక్ఫాస్ట్లు అయితే చేసుకోవచ్చండి. ఇక దిబ్బ రొట్టె తర్వాత నెక్స్ట్ డే ఈ విధంగా మనం అదే పిండిని యూస్ చేసి దోశను కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను దోశకు ఎర్రకారం అప్లై చేసి దోశనైతే వేస్తున్నాను. దోశలు మరీ పల్చగా రావు, కానీ కొంచెం మందంగా వస్తాయి, కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. జొన్నకు మంచి కాంబినేషన్ అంటే ఆనియన్ చట్నీ అండి. జొన్న కుడుముల్లో కూడా మనము ఉల్లిపాయలు వేసి కుడుములు చేసుకుంటాం కదా, మంచి కాంబినేషన్, చాలా బాగా ఉంటుంది జొన్న మరియు ఆనియన్ రుచి. ఇక ఇక్కడైతే నేను ఎర్రకారం అప్లై చేసి దోశలనైతే వేస్తూ ఉన్నాను. ఇలాగా జొన్న రవ్వతో మనము పిండి అయితే తయారు చేసి పెట్టుకున్నామంటే మూడు రకాల బ్రేక్ఫాస్ట్లు అయితే చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాతో చెప్పండి.